మూడు రాజధానుల్లో కాదో క్లారిటీ లేదు, అధ్యక్షుని అడిగి చెప్తానంటున్న బొత్స. మొత్తానికి వీళ్ళు మళ్ళీ ఆలోచించుకునే విధంగా వాళ్ళు తీసుకున్న డెసిషన్ రాంగ్ అని ఇప్పటికి అర్థమైందండి వంశీ గారు.
అంటే ఒకటైతే గమనించాలి రాజుగారు, ఈ మధ్యకాలంలో మనం చాలా అంశాలు అంటున్నాం, గుర్తులేదు, మర్చిపోయాము,
తెలియదు
ఇక రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాము, ఇక మాట్లాడము, ఈ చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి, చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి.
మాట్లాడు.
ఇప్పుడు అదే కోవలో బొత్స సత్యనారాయణ గారు ఒక కామెంట్ చేశారు. అమరావతి రాజధాని గురించి మేము గతంలో మూడు రాజధానుల నిర్ణయం తీసుకున్నాము, ఇప్పుడు మా స్టాండ్ ఏంటి అనేది, మా అమరావతి మీద మా స్టాండ్ ఏంటి అనేది మా పార్టీలో నిర్ణయం చేసి జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి చెప్తామని చెప్పని అసెంబ్లీ వేదికగా మాట్లాడారు. గొప్ప నాయకులు అండి వీళ్ళు, చాలా గొప్ప నాయకులు. ఎంత గొప్ప నాయకులు అని అంటే రెండు పదాలు ఉన్నాయండి వారియే. రివర్స్ టెండరింగ్ అనే దాన్ని ఒకదాన్ని తీసుకొచ్చారు వారే. మాట తప్పము మడము తిప్పము అని చెప్పని రెండో పదం. ఈ రెండు వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు చెప్పినటువంటి మాటలు, మాట తప్పం మడమ తిప్పం, రెండోది రివర్స్ టెండరింగ్. ఈ రెండు వారివే. ఇందులో ఈ రెండింటిని మనం గమనిస్తే మాట తప్పం మడమ తిప్పం అని అన్నదానికి రాజధాని అమరావతి ఎన్నికలకు ముందు రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు ఎన్నికలకు ముందు, పద్నాలుగు ఎన్నికల తరువాత, పంతొమ్మిది ఎన్నికల ముందు, పంతొమ్మిది ఎన్నికల సమయంలో పంతొమ్మిది ఎన్నికల సమయంలో చాలా క్లియర్గా ఇల్లు కట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ఇల్లు కట్టుకున్నారు, అమరావతి రాజధానిగా అంగీకరించారు, అమరావతి రాజధాని అని చెప్పని వాళ్ళ మేనిఫెస్టోలు పెట్టి ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇల్లు కట్టుకున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టుకోలేదు, ఆయనకి అమరావతి మీద ప్రేమ లేదని చెప్పారు. మరి అధికారం వచ్చిన తర్వాత అసలు అమరావతి కాదు రాజధాని, మూడు రాజధానులు అని చెప్పని అమరావతిని విధ్వంసం చేశారు. అమరావతి మీద కాలకేయులు చేసినటువంటి విధ్వంసం ఎలా అయితే ఉంటుందో ఆ స్థాయిలో కొందరు దాడులు చేశారు. బొత్స సత్యనారాయణ గారు స్వయంగా ఇది శ్మశానంలాగా ఉందన్నారు. మరి అదేవిధంగా ఎవరైతే అక్కడ ఉన్నటువంటి రైతులు పోరాటాలు చేస్తుంటే వాళ్ళని కొట్టారు, కేసులు పెట్టారు, దాడులు చేశారు, బూతులు తిట్టారు, వాళ్ళ మీద విచక్షణారహితంగా దాడి చేశారు, మహిళలు కూడా లేకుండా వాళ్ళని అత్యంత క్రూరంగా హింసించేటువంటి ప్రయత్నం చేశారు. వాళ్ళందరినీ కూడా చివరికి ఒక భయానకమైనటువంటి వాతావరణాన్ని సృష్టించారు. మరి అప్పుడు వాళ్ళ మూడు రాజధానులు దాన్ని వ్యతిరేకించినందుకు, వాళ్ళు చెప్పినటువంటి అమరావతి రాజధాని కావాలని అడిగినందుకు వీళ్ళు స్టాండ్ మార్చుకొని మీరందరూ కూడా మేము చెప్పింది చేయాలి, వ్యతిరేకిస్తే ఒప్పుకోమని చెప్పని వాళ్ళ మీద అంత క్రూరంగా హింసించినటువంటి వ్యక్తులు ఈరోజు మరలా అసెంబ్లీలో పదకొండు సీట్లు పెట్టుకొని ఈరోజు మరలా వాళ్ళు ఏం చెప్తున్నారు, మా ఆలోచన చర్చిస్తాం, మా ఆలోచన గురించి మేము మరలా తెలియజేస్తాం, పార్టీలో అంతర్గతంగా చర్చించిన తర్వాత వెల్లడిస్తాం. ఏంటి వెల్లడించేది? మరలా మీరు ఒక నిర్ణయం చెప్తారు. ఏం చెప్తారు? మహా అయితే అమరావతి మేము కూడా మద్దతు తెలియజేస్తున్నాం అని చెప్పి మరలా భవిష్యత్తులో అధికారం వస్తే, అంటే ప్రజలు నమ్మించటం కోసం, ప్రజలు నమ్మించి మరలా మాకు ఓట్లేయండి అని చెప్పి నమ్మించి మరలా గెలిచేటువంటి ప్రయత్నం చేసి గెలిచిన వెంటనే మళ్ళీ ఇక్కడ కులాలున్నాయి, మతాలున్నాయి, ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మరలా ఒక కకావికలమైనటువంటి రాజధాని తయారు చేసాం. కకావికలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తయారు చేయడానికి ఒక కుట్ర కాకపోతే ఇంకేమైనా ఉందా? రెండు వేల పంతొమ్మిది ముందు చెప్పినటువంటి రాజధానిని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఎందుకు దాన్ని మూడు రాజధానులుగా మార్చారు? దానికి సమాధానం చెప్పాలి కదా. కేసులు ఎందుకు పెట్టాం? రైతులు ఎందుకు కొట్టాం? రైతులు ఎందుకు తన్నాం? మహిళలు ఎందుకు కించపరిచాం? ఎందుకు అలాంటి మాటలు చెప్పాం? ఎందుకు ఆ విధంగా వ్యవహరించాం? మూడు రాజధానుల వల్ల ఎందుకు విధ్వంసం చేయాలనుకున్నాం? ఇవన్నీ చెప్పాలి కదా. ఇవన్నీ చెప్పకుండా ఓ అయిపోయింది, మేము తూచి మేము ఇప్పుడు అమరావతి రాజధానిగా మళ్ళీ మేము అంగీకరిస్తున్నాం అని చెప్పి మరలా ప్రజలు నమ్మించి మరలా ప్రజల దగ్గర ఓట్లు వేయించుకొని మరలా రేపు భవిష్యత్తులో అవకాశం వస్తే మరలా వీళ్ళందరినీ కూడా హింసించటానికి, ఈ రాష్ట్రాన్ని మరొకసారి నాశనం చేసేటువంటి ప్రయత్నాన్ని దిశగా అడుగులు వేస్తున్నారా అన్న అనుమానాన్ని అమరావతి ప్రజలు, రాష్ట్ర ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మరి వాళ్ళంత జాగ్రత్తగా ఉన్నారు. మరి నాయకులు, వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఉన్నారో లేదో తెలియదు కానీ ప్రజలు అంత జాగ్రత్తగా ఉన్నారన్న దాన్ని మాత్రం గమనించాలి. మరి ఇదే నాయకులు మాట్లాడారు, ఇదే నాయకులు ఇది చేశారు, ఇదే నాయకులు బిల్లులు పెట్టారు, ఇదే నాయకులు మండలిలో బిల్లు పాస్ కావటం కోసం దాడులు చేశారు, ఆడ కొట్టడానికి ప్రయత్నం చేశారు. అటువంటి ఎన్నో దురాగతాలని చేసినటువంటి పరిస్థితి. అమరావతి ముట్టడి కోసం రైతులు వస్తే వాళ్ళందరినీ కూడా ముళ్ళ కంచెలేసి కొట్టారు. చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్లే ఇచ్చారు, పవన్ కళ్యాణ్ మీద కంచెలడ్డం పెట్టించి వాటన్నిటిని కూడా ఆయన రాకుండా ఆపేటువంటి ప్రయత్నం చేశారు. ఎందుకు చేశారు ఇవన్నీ? వాటికి సమాధానం చెప్పాలి. ఐదు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి విధ్వంసం వలన ఆంధ్రప్రదేశ్కు జరిగినటువంటి నష్టాన్ని, అమరావతికి జరిగినటువంటి నష్టాన్ని గురించి ఫస్ట్ వాళ్ళు దాని గురించి చెప్పాలి. అది చెప్పిన తరువాత వాళ్ళ స్టాండ్ మూడు రాజధానులు కావచ్చు, ముప్పై రాజధానులు కావచ్చు, ఒకే రాజధాని కావచ్చు, అప్పుడు వాళ్ళ నిర్ణయాన్ని అప్పుడు చెప్పొచ్చేమో. కానీ ప్రజలను నమ్మించటం కోసం తాడేపల్లిలో మళ్ళీ మేము ఇంకోసారి ఇల్లు గృహప్రవేశం చేస్తాము, తాడేపల్లిలో పాలు పొంగిస్తాము, లేదా అమరావతిలో పాలు పొంగిస్తామని చెప్పి ప్రజలను నమ్మించి మోసం చేయటానికి రాజకీయాలను వాడుకోవద్దు. రాజకీయాలలో ప్రజల యొక్క ప్రజల ప్రజల పక్షాన నిలబడితే ప్రజలు మీకు మద్దతు ఇస్తారు. కానీ ప్రజలను నమ్మించి మోసం చేయటానికి ఒక్కసారి ప్రజలు నమ్మి నమ్మితే మోసపోతారేమో కానీ ప్రతి సందర్భంలో మోసపోరు అనేటువంటి దాన్ని గుర్తుంచుకోవాలి, గమనించుకోవాలి. రాజుగారు ఒక్కసారి బయట ఉన్నట్లు ఒకసారి ఆ బయట వేస్తే కూడా అది కూడా మనం చూడొచ్చు, ఆ అందాన్ని, ఆ యొక్క మాటలను, ఆ వ్యాఖ్యలని.
Yeah, bytes please.
రాజధానులకు సంబంధించిన బిల్లులోని ప్రభుత్వ సదుద్దేశాన్ని విపులంగా వివరించేందుకు చట్టపరంగా కానీ న్యాయపరంగా కానీ అన్ని సమాధానాలను బిల్లులోనే పొందుపరిచేందుకు, బిల్లుల్ని మరింత మెరుగుపరిచేందుకు, అన్ని ప్రాంతాలకు అందరికీ విస్తృతంగా వివరించేందుకు, ఇంకా ఏమైనా మార్పులు అవసరమైతే వాటిని కూడా పొందుపరిచేందుకు ఇంతకు ముందు ప్రవేశపెట్టిన బిల్లును ప్రభుత్వం వెనక్కి తీసుకుని ఇంతకు ముందు చెప్పిన అన్ని అంశాలను పరిగణనలోకి తీసుకుని మళ్ళీ పూర్తి సమగ్రమైన మెరుగైన బిల్లుతో సభ ముందుకు వస్తుంది. ప్రజా ప్రయోజనాలను కాపాడేందుకే ఈ నిర్ణయం తీసుకుంటా ఉన్నాం అధ్యక్ష.
మా విధానం మూడు రోజులు అవసరం అని చెప్పాను నేను ఆ రోజుకి. మళ్ళీ ఈ రోజు నువ్వు అడుగుతున్నావు కాబట్టి మా పార్టీ విధానాన్ని మేము డిస్కస్ చేసుకొని చెప్తాము. ఆ రోజుకి మాది మూడు మూడు రాజధానులు మా విధానం. ఆ రోజుకి నేను ఈ రోజుకి మళ్ళీ పార్టీ డిస్కస్ చేసుకొని చెప్తాను, మేము డిస్కస్ చేసుకుని మేము చెప్తాము. ఆ రోజుకి మా విధానం ఇది. ఈ రోజు ఈ రోజు మీరు అడిగారు కాబట్టి మళ్ళీ ఈ సమస్య మళ్ళీ ముందుకు వస్తే దాన్ని మళ్ళీ డిస్కస్ చేసుకొని మేము చెప్తాము. ఏముంది వల్లగాల శ్మశానంలాగా ఉంది, ఇక్కడ ఏం చూస్తారా వీళ్ళు వచ్చేది? నేను అనలేదే అనలేదే సందర్భాన్ని బట్టి ఆ మాట అన్నాను తప్ప నేను మొత్తాన్ని మొత్తాన్ని నేను శ్మశానం అనే ఉద్దేశం నాది కాదు. ఆ రోజు చెప్పాను, ఈ రోజు చెప్తాను, రేపు అది చెప్తాను. ఆ సందర్భం అది.
యా వంశీ గారు, ఇక వైసీపీ వాళ్ళ నిలకడలేని మాటల్ని ప్రజలు మళ్ళా విశ్వసిస్తారంటారా వంశీ గారు?
నిలకడలేని మాటల కంటే కూడా దానివల్ల జరిగిన నష్టం ఎంత అని అడుగుతున్నాను రాజుగారు. వీళ్ళ మాటలు వీళ్ళ వలన ఇప్పుడు నిజంగా అదే బొత్స సత్యనారాయణ గారు వాళ్ళ కుటుంబము వాళ్ళందరూ కలిపి ఒక రెండు వందల ఎకరాలు అక్కడ రైతులకి వాళ్ళు కూడా రాజధానికి ఇచ్చుంటే నిజంగా వాళ్ళకి ఆ కష్టం ఏందో వాళ్ళకి ఆ బాధ ఏందో తెలిసిద్ది. రాజధాని కోసం మరి బొత్స సత్యనారాయణ గారు ఎక్కడిచ్చారు, ఏమి ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమి ఇచ్చారు, వాళ్ళున్న ఎమ్మెల్యేలు ఎవరు ఇచ్చారు, ఎవరికి ఎవరు దీంట్లో భాగస్వామ్యం అయ్యారు, వాళ్ళది అందుట్లో ఒక చిన్న సెంటు భూమి లేదు. వాళ్ళు మరలా నిర్ణయాలు చేసేటప్పుడు ప్రజల అభిప్రాయానికి వ్యతిరేకంగా నిర్ణయాలు చేసి వాళ్ళందరినీ నాశనం చేసేటువంటి పరిస్థితి చేసినప్పుడు అది ఎంత బాధాకరమైన అంశం. వాళ్ళు ఒక్క రూపాయి తీసుకోకుండా రాజధాని కోసం భూములు ఇచ్చినటువంటి వాళ్ళని ఎంత అవమానించారు. శ్మశానం అంటారా? ఎవరిది శ్మశానం? మీ మాటలు మీ ఆలోచనలు శ్మశానంగా ఉన్నాయి. అంతకు తప్ప వాళ్ళకి వాళ్ళ ఆలోచనలు ఎంత గొప్పగా ఉన్నాయి. వాళ్ళు భూ రాజధాని ఉండాలనేటువంటి ఉద్దేశంతో మీరిద్దరూ కూడా ఆ రోజునటువంటి టీడీపీ, ఆ రోజు ప్రతిపక్షంగా ఉన్న జనసేన ఇద్దరూ కూడా మీరు చెప్పి మేము ఉన్నాము, మేము రాజధాని చెయ్యండి అని చెబితే వాళ్ళు మీకు భూములు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అదే సిఆర్డీఏ బిల్లును మీరు కూడా ఆమోదించారు కదా. మరి మీరు మాట తప్పి మీరు మళ్ళీ వాళ్ళని ఎలా అంటారండి? ఎక్కడ న్యాయం ఉంది? ఎక్కడ ధర్మం ఉంది?
ఎక్కడున్నాయి చట్టాలు? ఆ చట్టాలు ఉంటే మామూలుగా వాళ్ళని ఇప్పుడు లోపల వేయాలండి. వాళ్ళు చేసినటువంటి విధ్వంసం వల్ల వాళ్ళు చేసినటువంటి నష్టం అనేటువంటిది నిజంగా భవిష్యత్తులో ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాజధాని నష్టపోతుంది, నష్టపోయింది. వీళ్ళు చేసినటువంటి ఒకే ఒక్క ఒక దుర్మార్గమైనటువంటి దాని విధానం వలన ఇప్పుడు గతంలో నైన్టీన్లో అదే అమరావతి కొనసాగిస్తే ఇప్పుడు ఎంత స్పీడ్ అయిపోయేదండి రాజు గారు. ఇప్పుడు మరలా నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ దాన్ని విధ్వంసం చేసేసి ఆ పక్కన విజువల్స్ చూసాం కదా ఎట్లాంటి పరిస్థితి ఉందో. మరి ఇప్పుడు మరలా వచ్చి చంద్రబాబు నాయుడు గారు మరలా ఇప్పుడు దాన్ని నిర్మించాలంటే మళ్ళీ ప్రజలకి ఎప్పుడు నమ్మకం రావాలి, ఎప్పుడు క్లారిటీ రావాలి, ఎప్పుడు అది అభివృద్ధి చెందాలి? ఒకసారి బండి స్పీడ్గా వెళ్తున్నప్పుడు దాన్ని కంటిన్యూ చేయాలి, కానీ దాన్ని ఆపేసి మొత్తం టైర్లన్నీ ఓడదీసేసి దాన్ని షెడ్లో వేసేసి తర్వాత మళ్ళీ తెచ్చి మళ్ళీ మేము బిగించి మళ్ళీ పంపిస్తామంటే నమ్మకం కలగాలి కదా ఎక్కే ప్యాసింజర్కి. ఇది ఆలోచించుకోవాల్సిన అంశం. ఇవన్నీ చాలా ఇది దీనికి వాళ్ళు మరి వాళ్ళు వాళ్ళు ఆ మూల్యం చెల్లించుకున్నారు, కానీ రాజకీయంగా మూల్యం చెల్లించుకున్నారు, కానీ రాష్ట్రానికి చేసిన నష్టం ద్వారా అయితే వాళ్ళు ఇంకా మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంది.
Vamsi గారు Vamsi గారు
చూద్దాం మరి వాళ్ళ స్టాండ్ ఏంటనేది, వాళ్ళ ఆలోచనలు ఏంటనేది.
Vamsi గారు ఎవరైనా సరే మన ఇల్లు బాగుండాలి, మన రాష్ట్రం బాగుండాలని ప్రతి వాళ్ళు కోరుకుంటూ ఉంటారు. వేలేండి సార్, ఆ రాష్ట్రంలో ఉంటూ ఆ రాష్ట్రం డెవలప్ అవ్వకుండా ఆ రాష్ట్రాన్ని యొక్క అమరావతి యొక్క బ్రాండ్ బ్రాండ్ని ఒక విధంగా డిస్టర్బ్ చేసే విధంగా ఉంటే అసలు ఏంటి సార్ వీళ్ళ యొక్క ఆలోచన విధానాలు ఏంటండి?
అంటే ఆలోచన అంటే అక్కడ వాళ్ళు చెప్పారు కదా, ఇది ఒక ప్రాంతం, ఇక్కడ ఆ ప్రాంతంలో అది ఉండకూడదు అంటే కులాల మధ్య మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలి, అక్కడ ఆ ప్రాంతంలో వివాదం అంటే ఆలోచన, నాయకుడి యొక్క ఆలోచన, నాయకుడు ప్రజల్ని ఎవరిని కూడా కులాల ప్రకారంగా మతాల ప్రకారంగా ప్రాంతాల ప్రకారంగా నాయకుడు చూడకూడదండి. నాయకుడు చూడాల్సింది ప్రజలందరినీ కూడా ఒక, అందులో పేదలు ధనికులు, అందులో పేదలను ఎలా అభివృద్ధి చేయాలి, రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది, రోడ్లు ఎలా వేయాలి, ఇల్లు పేదలకు ఇల్లు ఎలా ఇవ్వాలి, సంక్షేమ పథకాలు ఎలా ఇవ్వాలి, ఎలా మంచి చేయాలి, ఎలా మంచి చేస్తే రాష్ట్రం బాగుంటుంది, ఈ దృక్పథం వైపు ఉండాలండి నాయకుడి యొక్క లక్షణాలు, ఆలోచనలు. అలా కాకుండా నాయకుడి యొక్క లక్షణాలు ఇది ఇక్కడ ఆ కులం వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఆ మతం వాళ్ళు ఉన్నారు, లేదా ఇక్కడ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ ఆ ప్రాంతం వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరినీ నాశనం చేయాలి, వీళ్ళందరినీ తన్నేయాలి, వీళ్ళందరినీ కేసులు పెట్టాలి, వీళ్ళందరినీ లోపలేయాలి, వీళ్ళందరినీ ఎక్కడి నుంచి పంపించేసేయాలి, ఈ భూములన్నీ వాళ్ళవి. అసలు ఇదే దుర్మార్గం అండి బాబు. ఇది ఎక్కడన్నా ఉందా అసలు సమాజంలో? ఏ నాయకుడైనా ఇలాంటి ఆలోచనలు చేశారా సమాజంలో ఇంతవరకు? అలాంటి ఆలోచనలు చేయటం ఏంటండి అసలు? దానివల్ల జరిగిన నష్టం ఎంత విధ్వంసం, అది ఆలోచించుకోవాలి. సరే, అది అన్నీ వాళ్ళ ప్రజలు నిర్ణయం కదా, ప్రజల ఆలోచనలు బట్టి ఉంటాయి. ఓకే రాజు గారు, నెక్స్ట్.